Praise the lord. ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము పదిహేడవ వచనము. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. జయించువానికి మరుగైయున్న మన్నాను భుజింపనిత్తును, మరియు అతనికి తెల్ల రాతినిత్తును. ఆ రాతి మీద చెక్కబడిన యొక్క క్రొత్త పేరుండును. పొందిన వానికి కానీ అది మరి ఎవనికి తెలియదు. నేను దేవుని సేవను చేయాలని తీర్మానించుకున్న క్రొత్తలో ఒకరోజు రాత్రిపూట నేను నిద్రిస్తున్న సమయంలో నాకు వచ్చిన కల ఇది. ఈ కలలో చీకటి కలిగిన ఒక మార్గంలో నేను నడుస్తూ ఉన్నాను. ఆ మార్గం ప్రక్కన చీకటిలో తెలుపు రంగులో కొన్ని రాళ్ళు ప్రకాశిస్తూ నాకు కనబడినవి. ఆ రాళ్లకున్న అటువంటి తెలుపును నేను ఎప్పుడు చూడలేదు. అంత తెల్లగా అవి ప్రకాశిస్తూ ఉన్నాయి. వాటిని నేను చూచినప్పుడు వెంటనే నేను నా కలలో వాటిని ఏరుకుంటూ ఉన్నాను. కొద్దిసేపటికి వెంటనే నాకు నిద్ర నుంచి మెలకువ వచ్చేసింది. చాలా రోజులు ఆ కల గురించి నేను దాని అర్థంను తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తూ వచ్చాను. కానీ నాకు దానికి సంబంధించిన వాక్యం ఏమీ దొరకలేదు. కొన్ని రోజుల తర్వాత నేను నా జీవితంలోకి వచ్చిన ప్రతి బాధాకరమైన పరిస్థితుల్లో ఇటువంటి అనుభవం గుండా వెళ్ళిన వ్యక్తులు, స్త్రీలు ఎవరైనా ఉన్నారా అని పరిశుద్ధ గ్రంథంలో ఉన్న స్త్రీలను గురించి వెతుకుతూ ఆ స్త్రీకి కలిగిన పరిష్కారం బట్టి నేను నా సమస్యకు పరిష్కారం పొందాలని, ఆ స్త్రీల ఆ వ్యక్తుల పేరుకు ఉన్న అర్థంతో వాళ్ళు దేవుని కొరకు ఎలా వాడబడినారో అన్న ఆ సత్యమును నేను అన్వయించుకోవటానికి, దానిని నేను గ్రహించి దాని ప్రకారం నేను ముందుకు వెళ్ళటానికి, దానిని ఒక వర్తమానంలో వ్రాస్తూ వచ్చేదానిని. అలా వ్రాస్తూ ఉన్న చాలా రోజుల తర్వాత నాకు ఈ ప్రకటన గ్రంథంలోని వాక్యము నా కలకు అర్థమును తెలియజేసింది. చీకటి మార్గంలో నేను నడుస్తూ, దీనికి అర్థం ఏమిటంటే నా నా జీవితంలో నాకు కలిగిన బాధాకరమైన నేను ప్రయాణించే ప్రతి మార్గము, ప్రతి పరిస్థితి చీకటి. అది ఒక వెలుగులేని నన్ను బాధించిన, నాకు శ్రమను కలుగజేసిన ఒక చీకటి మార్గము. ఆ మార్గం ప్రక్కన తెల్లని రాళ్ళు. ఈ దీనికి అర్థం ఏమిటంటే తెల్లని రాళ్ళు ఆత్మ సంబంధమైన సంపదకు సూచనగా పరిశుద్ధ గ్రంథం మనకు తెలియజేస్తుంది. జయించువానికి మరుగైయున్న మన్నాను భుజింపనిత్తును. నా సమస్యలలో పరిశుద్ధ గ్రంథంలో ఉన్న స్త్రీలను గురించి నేను వ్రాసి వారి జీవితంలో వారు పొందిన పరిష్కారమును, వెలుగును ఒక మరుగైన మన్నాగా, ఒక జీవాహారముగా నేను పొందాను. ఈ మన్నా ద్వారా నేను నాకు కలిగిన సమస్యలు నేను జయించాను. దేవుడు నాకు ఇచ్చిన తెల్లని రాళ్ళు, నా సమస్యకు పరిష్కారం చూపిన పరిశుద్ధ గ్రంథంలో ఉన్న స్త్రీలు, వ్యక్తులు. ఆ రాతి మీద చెక్కబడిన ఒక క్రొత్త పేరుండును. నేను పేరులకు అర్థంతో వ్రాసాను. వారి పేరులకు కలిగి ఉన్న అర్థమే దేవుడు చెక్కిన క్రొత్త పేరు. పొందిన పొందిన వానికి కానీ అది మరి ఎవనికి తెలియదు. దేవుని ఆత్మ తెలియజేస్తే తప్ప వారు వారి పేర్లకు ఎటువంటి అర్థమును కలిగి ఉన్నారో, ఆ అర్థముతో వారి జీవన విధానము, వారి జీవితం ఎలా వాడబడినదో ఎవరికీ తెలియదు. నాకు వివాహం అయ్యి ఇద్దరు కుమార్తెలు పుట్టిన తర్వాత నేను నాకు వివాహం కాకముందు నేను వ్రాసిన వర్తమానములను నేను ఒక పుస్తక రూపంలో ముద్రించాను. పుస్తకం ద్వారా నేను దేవుని పరిచయం చేయాలని ఆ సమయంలో నేను ఎందుకు అనుకున్నానంటే, నాకు వివాహం కాకముందు ఉమెన్స్ గురించి వ్రాసాను అంటే ఆత్మ సంబంధంగా ఆత్మలోకంలో కొంతమంది స్త్రీలను నేను దేవుని కొరకు సంపాదించాను. దానికి సూచనగా శరీర సంబంధమైన జీవితంలో దేవుడు నాకు కుమార్తెలను ఇచ్చాడని నేను విశ్వసించాను. శరీర సంబంధమైన నా కుమార్తెలకు పరిచయం చేయటం కంటే ప్రథమంగా ప్రాముఖ్యంగా ఆత్మ సంబంధంగా దేవుని కొరకు నేను వాడబడాలి. ఇది నా పట్ల దేవుని ఉద్దేశమని నేను దేవుని పరిచర్య కొరకు ప్రథమ స్థానం ఇచ్చాను.
నేను చేసిన పరిచర్యకు ఆత్మలోకంలో దేవుడు నాకు ఇచ్చిన ఆత్మలు ఇక్కడే ఉన్నవి, అక్కడ ఉన్నవి అని నేను చెప్పటానికి వీలు లేదు. ఎందుకంటే నేను ఎవరి ద్వారా ఎక్కడ వాక్యము విన్నానో, ఎవరి ద్వారా దేవునిలోకి నేను వచ్చానో, ఎవరి ద్వారా నేను నా రక్షణ కొరకు, ఎవరి వాక్యం ద్వారా నేను నా, నా రక్షణ కొరకు తీర్మానం చేసుకున్నానో ఆ దైవజనులకు ఇంతవరకు మీ వాక్యం ద్వారా నేను రక్షించబడ్డాను అన్న విషయము తెలపలేదు. శరీర సంబంధంగా నాకు జన్మించిన కుమార్తెలను, వారి ఆత్మలను నేను దేవుని కొరకు సంపాదించినప్పుడు ఆత్మీయంగా శరీర సంబంధంగా వారు నాకు సంబంధించిన వాళ్ళు అవుతారు. అలా కాకుండా వారు శరీర సంబంధమైన అవసరాలను చూసుకుంటూ వాళ్ళ ఆత్మ సంబంధమైన అవసరాలను పట్టించుకోకపోతే అది నిష్ఫలమైన పరలోకం వరకు రాని పరిచర్యగా అది మిగిలిపోతుంది. నేను ఇటువంటి నిష్ఫలమైన పరిచర్యను, ఇది ఆత్మ సంబంధమైన పరిచర్య అని నేను అనుకోలేదు. కాబట్టి శరీర సంబంధంగా నాకు జన్మించిన నా కుమార్తెలు ఆత్మలోకంలో దేవుడు నాకు ఇచ్చిన ఆత్మలకు సూచన అని భావించి ఆత్మ సంబంధమైన పరిచర్యకు నేను ప్రథమ స్థానం ఇచ్చినప్పుడు శరీర సంబంధంగా ఆలోచించే నా బంధువుల ద్వారా నాకు తీవ్రమైన ఆటంకాలు నేను చేయాలనుకున్న సేవకు అడ్డంగా నిలిచాయి. ఎలాగంటే బంధువులంతా ఒక ఐక్యంగా ఉండి ఒక కట్టడం కట్టినప్పుడు దేవుని వాక్యమును ప్రకటించే ఆత్మ సంబంధమైన పరిచర్యని కాకుండా శరీర సంబంధమైన అవసరాలు, సహాయం, బంధుత్వం కలిగినటువంటి వాటిని చేయగలిగేవారు. నా మీద అధికారులుగా ఉండటం వలన వారు చేసే పరిచర్యకే మొదటి ప్రాధాన్యతను అందరూ ఇవ్వటం వలన నేను దేవుని వాక్యాన్ని ప్రకటించడానికి ఎవరి ద్వారా కూడా నాకు సహాయ సహకారం లేకుండా నేను చేయవలసిన పరిచర్య కుంటుపడుతూ వచ్చేది. శరీర సంబంధమైనది ఆత్మ సంబంధమైన దానికి ఎప్పటికీ ఆటంకకరంగా మారుతూనే ఉంటుంది అని నేను గ్రహించినప్పుడు దేవుని కొరకు నేను వాడబడటానికి శరీర సంబంధమైన బంధుత్వాలన్నింటిలో నుంచి నేను ప్రత్యేకింపబడ్డాను. శరీర సంబంధమైన బంధుత్వాలతో సూచనగా నేను ఎవరి ద్వారానైనా కట్టబడుతున్నాను అని నాకు ఇప్పటికైనా అర్థమైతే వారిని ప్రక్కన పెట్టేస్తాను. ఎందుకంటే నేను క్రీస్తు తోటి జత పనిదానను.